పెరియర్ రామస్వామి నాయకర్ 146వ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని బహుజన సేన ఆర్గనైజేషన్ కార్యాలయం వద్ద పెరియర్ రామస్వామి చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న నిచ్చెన మెట్ల వ్యవస్థపై అలుపెరగని పోరాటం చేసిన పెరియార్ రామస్వామిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని, దేశం మూలవాసులందరూ హేతువాద జ్ఞానంతో శాస్త్రీయంగా ఆలోచిస్తూ సమాజంలో నేటికి ఉన్న అసమానతలపై పెరియార్ రామస్వామి స్ఫూర్తితో సామాజిక సమానత్వం కోసం పోరాడాలని, ద్రావిడ సంస్కృతిని కనుమరుగు చేయాలని, బ్రాహ్మణ మనువాద కుట్రలను తరిమికొట్టాలని, 100కి 90% ఉన్న శూద్ర వర్గాలను కులం అనే వలతో బందీగా చేసి బహుజన రాజ్యాధికారం రాకుండా చేస్తున్న మత రాజకీయాలను కూకటి వేళ్లతో పెకిలించి మానవతా భారతదేశాన్ని నిర్మించుకోవడం కోసం యువత ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన ఆర్గనైజేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు సుంకరి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి లక్కే సాగర్, వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు నేదురు శ్రీకాంత్, లక్కే దినాకర్, మల్లారం హరీష్, లక్కే ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం సెప్టెంబర్ 17, 1879 సంవత్సరంలో పెరియర్ రామస్వామి గారు తమిళనాడు రాష్ట్రంలో జన్మించి దేశంలో ఉన్న అసమానతలపై అలుపెరగని పోరాటం చేస్తూ దేశ మూలవాసుల యొక్క చరిత్రను, ద్రావిడ సంస్కృతిని దేశానికి పరిచయం చేస్తూ ద్రావిడ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపించి దేశంలో ఉన్న అసమానతలపై అలుపెరగని పోరాటం చేసి దేశ ప్రజలకు, దేశ మూలవాసులకు ద్రావిడ సంస్కృతితో బహుజన రాజ్యాధికారం సాధించవచ్చనే అంశాన్ని తమిళనాడు రాష్ట్రంగా కేంద్రంగా తమిళనాడు ప్రజలకు ద్రావిడ సంస్కృతితో అధికారాన్ని, బహుజన రాజ్యాధికారాన్ని అందించి అసమానతలపై అలుపెరగని పోరాటం చేసి దేశానికే ఆదర్శంగా నిలిచిన పెరియర్ రామస్వామి గారి యొక్క జయంతి వేడుకలను బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారి జయంతి సందర్భంగా వారి పోరాటాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడలో నడుస్తూ ద్రావిడ సంస్కృతిని దేశవ్యాప్తంగా విస్తరిస్తూ బహుజన రాజ్యాధికారాన్ని సాధించుకోవాలనే లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి పాల్గొన్న బహుజన సేన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై పెరియర్, జై పెరియర్. పెరియర్ గారి నాయకత్వం, పెరియర్ గారి నాయకత్వం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.